Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. రికార్డు టైంలో చీరాల హత్య కేసు ఛేదించిన పోలీసులు. విషయం ఏంటి అంటే 48 గంటలు, కేవలం 45 గంటల్లో ఖచ్చితంగా నిందితులను పట్టుకొని తీరుతామని చెప్పేసి ఏదైతే మరి హోమ్ మినిస్టర్ గారు చెప్పారో దానికి తగినట్టుగానే పోలీసులు ఆ కేసును ఛేదించడం జరిగింది. అఫ్కోర్స్ ప్రభుత్వం ఏర్పడ్డాక మరి ఎదురైన తొలి చేదు ఘటన ఇది. చాలా దురదృష్టకరం. ఓ యువతని రేప్ చేసి దాని తర్వాత అతి కిరాతకంగా హత్య చేసిన ఘటన అన్నమాట. సో దీనిపైన ముఖ్యమంత్రి గారు స్పెషల్ కేర్ తీసుకున్నారు. అలాగే హోమ్ మినిస్టర్ గారిని ఇమ్మీడియట్గా అక్కడికి పరామర్శించమని, ప్రభుత్వం తరపున ఏదైతే ఆర్థిక సహాయంతో పాటుగా వాళ్ళకి మానసిక ధైర్యం కూడా నింపమని చెప్పేసి హుటాహుటిన పంపించారు. ఈ క్రమంలో హోమ్ మినిస్టర్ గారు కూడా అక్కడికి వెళ్ళటం, వాళ్ళకి ఏదైతే మానసిక స్థైర్యం నింపటం, దాంతోపాటుగా స్థానిక ఎమ్మెల్యేని కలుపుకొని అక్కడ ఆ చెక్కును అందజేయడంతో పాటుగా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని తీరుతాం. అదే విధానంగా ఏదైతే ఈ యొక్క మాదక ద్రవ్యాలు, ఈ డ్రగ్స్ అనేది కుదిపేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. సో ఆ డ్రగ్స్ సేవించే ఈ విధమైన కార్యకలాపాలకి పాల్పడుతున్నారు ముఖ్యంగా యువకులు అని చెప్పేసి ఆవిడ మాట్లాడారు. ఈ క్రమంలో వారిని 48 గంటల్లో ఏదైతే పట్టుకుంటామన్నారో దానికి తగినట్టుగానే పోలీసులు అయితే కేసును ఛేదించడం జరిగింది. మొత్తం ముగ్గురు నిందితులను పట్టుకున్నారు. అయితే ఎస్పీ గారు సపరేట్గా పర్యవేక్షిస్తున్నారు. దీనిపైన ముఖ్యమంత్రి గారు పదే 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 ఈ కేసుకు సంబంధించిన వివరాలు సేకరిస్తూనే ఉన్నారు, అంటే తెలుసుకుంటూనే ఉన్నారు. అదే విధానంలో ముఖ్యమంత్రి గారు అంత ఇదిగా కష్టపడుతున్నారు అంటే ఖచ్చితంగా హోంమంత్రి గారు ఇంకెంత మానిటరింగ్ చేస్తారు. సో ఈ విధంగా ఏ ప్రభుత్వ హయాంలో అయినా సరే ముఖ్యమంత్రి అదేవిధంగా హోంమంత్రి కూడా ఈ రకంగా పనిచేయాలి. అలా పనిచేస్తేనే ప్రజల మన్ననలు పొందుతారు. మీరు కనుక గత ప్రభుత్వ హయాంలో ఏ విధంగా వీళ్ళ యొక్క ప్రవర్తన నియమావళి ఎలా ఉందో ఒకసారి గుర్తు చేసుకున్నట్లయితే అసలు హోంమంత్రి గారు ఏ విధంగా మాట్లాడారు మీకు గుర్తుందా? గత ప్రభుత్వ హయాంలో ఎక్కడ ఒక చోట రేపు జరిగితే ఏదో దొంగతనం కోసం వచ్చి రేప్ చేశాడు అని చెప్పేసి చెప్పిన ఘటనలు ఉన్నాయి. ఇక ముఖ్యమంత్రి గారు అంటారా, ఆనాటి ముఖ్యమంత్రి సరాసరి ఏ రోజు కూడా ఇక ఆనాటి ముఖ్యమంత్రి గారు అంటారా సరాసరి ఏ రోజు కూడా మీడియా సమావేశం పెట్టి దేనిపైన స్పందించడం లేదు. అలాగే ఎక్కడైనా దారుణ ఘటనలు చోటు చేసుకుంటే దానిపైన మాట్లాడరు. ఇక ఏదంటే ప్రతిదానికి ఒక ఆయన ఉండేవాడు కదా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారులు పేరుకి ఆయన వచ్చేసేవాళ్ళు, మాట్లాడితే ఇక ఆయన ఏ విషయమైనా మాట్లాడేవాళ్ళు. సో ఇట్లాంటి ఘటనలు ఈ విధంగా కొన్ని గంటల్లోనే కేసును ఛేదించడం అంటే ఇప్పుడు నేరస్తుల గుండెల్లో గుబులు పుడుతుంది.
ఇప్పుడు నుంచి ఇదే ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటుంది ఇదే, ఎక్కడికక్కడ అరాచకాలను ఆపగలగాలి, ఎక్కడికక్కడ నేరస్తుల్ని అరికట్టగలగాలి. ఈ యొక్క క్రైమ్ రేట్ అనేది తగ్గించగలిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. ఎందుకంటే ఎవరైనా సరే పెట్టుబడిదారులు రావాలి. పెట్టుబడిదారులు రావాలి అంటే ఆ రాష్ట్రంలో వాళ్ళకి శ్రేయస్కరం అన్న భరోసా కలగాలి. అది కలగాలి అంటే ఖచ్చితంగా ఇక్కడ క్రైమ్ రేట్ తగ్గితేనే ఆ విధమైన నమ్మకం వాళ్ళకి కలుగుతుంది. సో ఇదంతా జరగకుండా మనకి పెట్టుబడిదారులు ఎక్కడి నుంచి వస్తారు? పెట్టుబడిదారులు రాకపోతే మన ఆంధ్రప్రదేశ్ ఎలా అభివృద్ధి చెందుద్ది? అదేవిధంగా పథకాలు, అనేక రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు ఎలా అమలుపరచగలరు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన ప్రభుత్వ హయాంలో సంక్షేమ పథకాలు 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 అని చెప్తున్నారు. పథకాలు బ్రహ్మాండంగా ఇచ్చారు కాదంట్లా. ఆ పథకాలకి డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అప్పులు చేసి తీసుకొచ్చారు. ఎంతకాలం అలా అప్పులు చేస్తారు? కనీసం పెట్టుబడిదారులను తీసుకొచ్చి మరి ఏదైతే ఆదాయం పెంచితే అది ఉపయోగపడుద్ది. పైగా ఇక్కడ అరాచకాలు అంటే ఆ ప్రభుత్వ హయాంలో అరాచకాలు చేస్తుంది ఎవరు? అధికార పార్టీకి సంబంధించిన నేతలే. సో ఈ క్రమంలో ఎక్కడి నుంచి వస్తారు పెట్టుబడిదారులు? అదే గత ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఉన్న డిఫరెన్స్. సో ఇప్పుడు మొత్తానికి ఏదైతే ఈ చీరాల కేసు ఉందో ఆ కేసుకు సంబంధించి అయితే కొన్ని గంటల వ్యవధులను పట్టుకోవడం అనేది హర్షించదగ్గ అంశం. అయితే దురదృష్టకరమైన ఘటన ఏంటి అంటే ఇట్లాంటివి ఇంకా జరుగుతూనే ఉండే. ఖచ్చితంగా నేరం చేయాలి అనే ఆలోచన వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇది పోపిచ్చేలాగా హోమ్ మినిస్టర్ గారు ఖచ్చితంగా ప్రయత్నాలు జరుపుతానని చెప్పేసి అంటున్నారు. అదే విధానంలో పాలన కూడా ఉంటుంది అని చెప్పేసి అయితే సామాన్యులు సైతం భరోసా కల్పించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అయితే కొంతమంది వైసీపీ నాయకులు నేను నిన్న ఒక డిబేట్లో కూడా చూసా, ఏమంటున్నారు తెలుసా? పవన్ కళ్యాణ్ గారంట ఎక్కడ మహిళల పైన కూడా ఏదైనా సరే అఘాయిత్యం జరిగితే ఇమీడియట్గా స్పందిస్తాను అని చెప్పేసి అన్నారు. అంటే వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఏమన్నారు? ఎక్కడైనా ఏ ఆడపిల్ల కష్టం వచ్చినా ముందు నేను ఉంటానన్నారు. సో ఎప్పుడు ఆయన సామాన్యుడిగా ఉంటే, కానీ ఇప్పుడు ఆయన ప్రభుత్వంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆల్రెడీ హోమ్ మినిస్టర్ గారు ఈ దీనికి సంబంధించిన వ్యవహారాల్లో నిమగ్నమై ఉన్నారు. సో దీనికి పవన్ కళ్యాణ్ గారు స్పందించలేదేంటి అంటే ఏదో అంటారు వంకలేనమ్మా డొంక పట్టుకుంది అన్నట్టుగా వీళ్ళు అధికారంలో ఉండగా ఏమీ గుర్తురావు. ఇప్పుడు మాత్రం ఎక్కడెక్కడ బొక్కలు ఉన్నాయా అని ఎదుగుతూ ఉంటారు. అక్కడ బొక్కలు ఉండవు, ఏమీ ఉండవు. వాస్తవంగా మంచి జరిగినప్పుడు మంచి అని చెప్పండి, లేదు అందులో పొరపాట్లు ఉన్నాయి ఇది పొరపాటు అని చెప్పండి. ఇవి చెప్పకుండా మనం చేసేటప్పుడేమో అసలు అవేం గుర్తుండవు, ఎదుటి వాళ్ళు చేస్తున్నప్పుడు మాత్రం వంకలు పెడతా ఉంటాం అన్నట్టుగా ఉంటుంది. మనం సరిగ్గా చేయగలిగి ఇదిగో నేను ఇలా చేసిన అది బ్రహ్మాండ పరిపాలన అని చెప్పేసి చూపించగలిగితే అప్పుడు ఎదుటివాడు దాంట్లో తప్పులు చెప్పచ్చు. మీరు చేసేదేమో అన్ని బండలో, మరి ఇక్కడ చూస్తేనేమో వీళ్ళని తప్పులు అని చెప్పేసి అంటే ఇది ఎంతవరకు సమంజసం? వాళ్ళు చేయనండి పరిపాలన.
చేసిన తర్వాత అందులో తప్పులున్నా అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైనా, నేతలు ఎవరైనా ఉంటే వాళ్ళను వాళ్ళు రక్షించే పరిస్థితుల్లో ఉంటే అప్పుడు ఖచ్చితంగా మాట్లాడి మీరే కదా, మేము ఖచ్చితంగా నిలదీస్తాం. అంతేగాని ప్రతిదానికి కూడా అసలు సంబంధం ఉన్నా లేకపోయినా ఇమ్మీడియట్గా స్పందించమంటే నిజంగా అధికారంలో ఉన్నప్పుడు బాధ్యతగా వ్యవహరించుంటే ఇవాళ ఈ పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి అయితే వచ్చేది కాదు అనేది కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే హోమ్ మినిస్టర్ గారంటే ఎలా ఉండాలో అక్షరాల ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే విధానంలో vangalapudi anitha గారైతే మాత్రం 100కి 100% ఆ పోస్టుకు అర్హురాలు. ఆవిడ అదే కమిట్మెంట్తో, చిత్తశుద్ధితో ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయాలి అనే దృఢ సంకల్పంతో ఇప్పుడు ఇది మొదటి కేసే, ఇక ముందు ముందు ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఎవరికైనా సరే, ఏ ఒక్కడికైనా కానీ ఏది ఆడపిల్లల్ని అవమానపరచాలన్నా లేదా ఎటువంటి అఘాయిత్యాలకు పాల్పడాలన్నా ఆ ఆలోచన వచ్చినా కానీ మొత్తానికి వాడికి మాత్రం పోపిస్తాను అని చెప్పేసి అయితే ఆవిడ గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు. ఆవిడ విధానం కూడా ఖచ్చితంగా ఏ మాత్రం కూడా వెనకడుగు వేసే పని లేదు అని చెప్పేసి అయితే అంటే ప్రజలకి ఒక గట్టి భరోసాని కల్పించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణగానే ఈ చీరాల కేసుకు సంబంధించిన ఘటన, నిందితులను పట్టుకోవడం, ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన ఈ అఘాయిత్యం కేసును రికార్డు టైంలో అంటే 48 గంటల్లో చెప్పినట్లుగా పోలీసులు ఛేదించడం, దీనిపైన హోమ్ మినిస్టర్ గారు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ప్రతి క్షణం పర్యవేక్షిస్తూ ఉండడం పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.